ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కెసిఆర్కు గతమే భవిష్యత్తు లేదు, ఆయన తెలంగాణ ఆత్మనే చంపేశారు అని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎందుకంటే కేసీఆర్ గురించి మన రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఆయన పది సంవత్సరాలలో ఉద్యోగాలు ఇవ్వలేదు, ప్రాజెక్టులు కట్టలేదు, అప్పుల పాలు చేసేశారు అనేది కూడా మన రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఇంకా ఏం చెప్తున్నారు ఏమంటే, లక్షా పదహైదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి పదేళ్లలో ఎందుకు భర్తీ చేయలేదని రేవంత్ రెడ్డి గారు అడుగుతున్నారు. కాంట్రాక్టర్లకు లక్షా ఎనభై ఆరు వేల లక్షల కోట్లు చెల్లించారు. ఒక సాగునీటి ప్రాజెక్టును పూర్తి చేయలేదు. లక్ష కోట్ల కాళేశ్వరం మూడేళ్లలో కూలేశ్వరం అయింది. ఎయిట్ పాయింట్ ఎనిమిది లక్షల పదకొండు లక్షల కోట్ల అప్పులతో మాకు అప్పగించారు అని మన రేవంత్ రెడ్డి గారు ఒక మీట్ the ప్రెస్లో కేసీఆర్ మీద రేవంత్ రెడ్డి గారు కీలక వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్ అభివృద్ధికి కిషన్ రెడ్డి అడ్డుపడుతున్నారనేది కూడా మన రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్ల విజ్ఞతతో నిర్ణయం తీసుకోవాలని కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. రెండేండ్లు ప్రతిపక్ష నేత రెండేండ్లుగా శాసనసభకే రాలేదు, టీచర్ లేని బడిలాగా తయారైంది. భరాసా శాసనసభ పక్షం ప్రతి వస్తువుకు నిర్ణీత కాలపరిమితి ఉంటుంది. అలా భరాసా కూడా కాలగర్భంలో కలిసిపోతుంది. కేసీఆర్ అసెంబ్లీకి రాడు, ఫామ్ హౌస్లో ఉంటారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ అనేది కూడా కొన్ని రోజులకు కాలగర్భంలో కలిసిపోతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఆ పార్టీకి భవిష్యత్తు కూడా లేదనేది కూడా ఆయన చెప్తున్నారు. ఎందుకంటే అది మనం కేసీఆర్ గారు ఎప్పుడు ప్రచారంలో ఉండడు, ఆ శాసనసభకు రాడు అనేది కూడా మన రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. జూబ్లీ హిల్స్లో భరాసాను గెలిపించాలని విజ్ఞప్తి చేయలేదు. ఆయనను సానుభూతితో చూడాల్సిందే తప్ప ప్రత్యర్థిగా చూసే పరిస్థితులు లేవని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎందుకంటే కేసీఆర్ గారు ఒకసారి కూడా ప్రచారాల మీకు రాలేదు, జూబ్లీ హిల్స్ ఓట్లు అడి అడగడానికి కూడా రాలేదు అనేది కూడా చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే మన రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ఏర్పడాక జరిగిన మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే లక్ష పదహైదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయని చెప్పిన అప్పటి సీఎం కేసీఆర్ పదేళ్లలో ఖాళీలను ఎందుకు భర్తీ చేయలేదు? సాగునీటి ప్రాజెక్టుల కోసం కాంట్రాక్టర్లకు లక్ష ఎనభై ఆరు వేల కోట్లు చెల్లించారు, కానీ ఒక ప్రాజెక్టును పూర్తి చేయలేదు అనేది కూడా మనం చెప్తున్నారు. ఇంకా చూసుకుంటే లక్షల కోట్లు ఎక్కడికి వెళ్ళాయి?
వన్ పాయింట్ జీరో టూ లక్షల కోట్ల బిల్లులు చెల్లించిన కాళేశ్వరం మూడేళ్లలో కూలేశ్వరం అయింది అనేది కూడా చెప్తున్నారు. ఎందుకంటే అభివృద్ధికి చిరునామా కాంగ్రెస్ అని, బీఆర్ఎస్ పార్టీ డెవలప్మెంట్ లేదని, పదేళ్లలో ఏమీ అభివృద్ధి చేయలేదనేది కూడా కేసీఆర్ గారు చెప్తున్నారు, రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. కేసీఆర్కి ఇంకా భవిష్యత్తు లేదు, ఆయన తెలంగాణ ఆత్మనే చంపేశారు, కేసీఆర్కు గతమే భవిష్యత్తు లేదు అనేది కూడా మన రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, కేసీఆర్ ఓట్లు అడగలేదేం, జూబ్లీహిల్స్ ఓటర్లకు ఎందుకు విజ్ఞప్తి చేయలేదు? దీన్ని బట్టి కేటీఆర్ హరీష్పై ఆయన ఆలోచనలు అర్థం చేసుకోవచ్చు. ధృతరాష్ట్రుల దుర్మార్గాన్ని భరిస్తుండ్రు, పార్టీ కూలుతుంటే కుమిలిపోతుండ్రు. బీఆర్ఎస్ వ్యాలిడిటీ అయిపోయింది. ఈసారి ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిది జూన్లో రెండు వేల ముప్పై నాలుగు వరకు కాంగ్రెస్ అధికారంలో, రానున్న పదేళ్లలో వందేళ్ల అభివృద్ధి చేసి చూపిస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిది జూన్లో వచ్చే ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచి రెండు వేల ముప్పై నాలుగు వరకు కాంగ్రెస్ అధికారంలో ఉంటుంది. పది మేము పదేళ్లను పదేళ్ళ అభివృద్ధి చేసి లో మేము చేసిన పదేళ్ల అభివృద్ధి వంద సంవత్సరాల వరకు ఉండే విధంగా ఉంటుందనేది రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. కేసీఆర్ పెట్టిన ఏ పథకాన్ని మేము ఆపలేదు. గుజరాత్కు గులాముగా కిషన్ రెడ్డి గారు ఉన్నారు. కేసీఆర్తో చెడు సాహసాన్ని ఆపాలి. సెంటిమెంటా డెవలప్మెంటా జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచించుకోవాలి. కాలేజీల నిబంధనల ప్రకారం పోతామంటే మేము సిద్ధం అనేది కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎందుకంటే అభివృద్ధి కావాలన్నా ఏమి కావాలా అని జూబ్లీహిల్స్ ఓటర్లకు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం ముగిసిపోయింది. రేపు ఉదయం పద పదకొండో తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి పోలింగ్ స్టార్ట్ అవుతుంది. ఈ మైకులు బంద్ చేశారు. ఇంకా ఈ జూబ్లీహిల్స్లో చూసుకుంటే జూబ్లీహిల్స్ తీర్పుతో రేవంత్ పీఠం కదలాలి అంటున్నాడు మన కేటీఆర్ గారు. ఇంకా కేటీఆర్ ప్రమాణం చేయి, డ్రగ్స్ తీసుకోలేదని భాగ్యలక్ష్మి అమ్మవారి వద్దకు వచ్చి ఓట్లు ఓట్టి కేటీఆర్కు కేంద్ర మంత్రి బండి సవాల్. సునీతకు రెండు ఓటర్లు ఐడీలు ఉన్నాయి, విచారణ జరిపించాలి అనేది కూడా డిమాండ్ చేస్తున్నారు బండి సంజయ్ గారు. ఇంకా కవిత గారు మాట్లాడుతూ అధికారం శాశ్వతం అనుకున్న వారిని ప్రజలు ఇంట్లో కూర్చోబెట్టారు. నేను ఎన్నో సమస్యలు కేటీ కేసీఆర్ దృష్టికి తీసుకెళ్లిన ఫలితం లేదు. ఇరవై ఏళ్ళ బీఆర్ఎస్లో పనిచేసిన నన్ను అవమానకరంగా బయటకు పంపారు. కేసీఆర్ తండ్రిలా పిలిస్తే ఎలుతా, రాజకీయంగా వెళ్ళే పరిస్థితి లేదు. నేను అవమానాన్ని తట్టుకోలేను అనేది కూడా ఆడబిడ్డలు రాజకీయం చేస్తే ఎట్లా ఉంటుందో చూపిస్తా అని మన కవిత గారు అంటున్నారు.
హరీష్ బినామీ కంపెనీ వరంగల్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి పనులు పదకొండు వందల కోట్ల నుంచి పదిహేడు వందల కోట్లకు అంచనా వ్యయం పెంచుకున్నారు అనేది కూడా కవిత గారు అంటున్నారు. ఇంకా చూసుకుంటే జూబ్లీ హిల్స్లో అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్కు ఓట్లేయండి, కేసీఆర్ యొక్క పరిస్థితి అయిపోయింది. ఎందుకంటే ఇంకా బీఆర్ఎస్లో పార్టీ వ్యాలిడిటీ అయిపోయింది కాబట్టి మీరు మన అభివృద్ధిని చూసి ఓట్లు వేయండి. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిది జూన్లో కూడా కాంగ్రెసే గెలిచి రెండు వేల ముప్పై నాలుగు వరకు కాంగ్రెస్ అధికారంలో ఉంటుంది అనేది కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఏమిటంటే మనం చూస్తే ఒకప్పుడు తెలంగాణలో బలంగా ఉన్న టీడీపీ ఇప్పుడు ఇక్కడ లేకుండా పోయిందని గుర్తు చేశారు. కేసీఆర్తో ఆ పార్టీ పని అయిపోయింది అన్నారు. కేసీఆర్కు గతం తప్ప భవిష్యత్తు లేదని, ఆ బాధతోనే ఆయన బయటకు రావడం లేదని మన కే మన రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. ఏమిటంటే తెలంగాణలో తెలుగుదేశం పార్టీ అధిక బాగా బలంగా ఉన్న పార్టీ ఇప్పుడు లేకుండా పోయింది. బీఆర్ఎస్ కంటే కేసీఆరే, కేసీఆరే లేనప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎట్లా బలంగా ఉంటుంది, కేసీఆర్తోనే బీఆర్ఎస్ పార్టీ బలహీనపడుతుంది అనేది కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. దీన్ని చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే కేసీఆర్కు గతమే భవిష్యత్తు లేదు, ఆయన తెలంగాణ ఆత్మనే చంపేశారు అనేది కూడా మన రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారండి. ఇదేనండి కేసీఆర్ మీద రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకు ఇది. Thank you very much అండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి.